హలో అండి, welcome to Hethvika Talks. మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము ఏవైనా వీడియోస్ పెడితే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో అయితే నా పెళ్ళి పట్టు చీరలండి, చాలా బాగుంటాయి. మేము ధర్మవరంలో షాపింగ్ చేసాం మా పెళ్ళికి. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తానండి. వర్క్ అయితే చాలా బాగుంది. కడపలో వేయించుకున్నాను. వర్క్ అయితే చాలా రీజన్ రీజనబుల్ ప్రైజే అయ్యిందండి. అప్పుడు నాకు ప్రైజ్ అయితే గుర్తు లేదండి, రీజనబుల్ ప్రైజే అనిపించింది నాకు.
ఇంకా బ్లౌజ్ కూడా అక్కడే స్టిచ్ చేయించానండి, చాలా బాగా చేశారు. పక్కనే షాప్ ఉంటుంది, అక్కడే చేయించా అనమాట. వర్క్ చూడండి, డిజైన్ చూడండి ఎంత నీట్గా చేశారు. అంతా హ్యాండ్ వర్కేనండి, చాలా బాగా చేశారు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ ఫర్దర్ బ్లౌజెస్కి ఎప్పుడైనా అవసరమైతే యూజ్ అవుతుంది. ఇంకా హ్యాంగింగ్స్ కూడా నేను మ్యాచింగ్ తీసుకున్నానండి, బ్లౌజ్కి సరిపోయేలాగా హ్యాంగింగ్స్ కూడా సేమ్ అలాగే తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి.
ఇంకా శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. కుచ్చుళ్ళు కూడా నేను అన్నిటికీ సింపుల్గానే పెట్టేసుకున్నాను. ఈ శారీ అయితే నేను పెళ్ళి అయ్యాక డిన్నర్ పెడతారు కదా అండి, మా సైడ్ అయితే మళ్ళీ పెళ్ళి అంటారు, అప్పుడు కట్టుకున్నానండి. చాలా బాగుంది శారీ అయితే. ధర్మవరంలో తీసుకున్నానండి శారీ. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ. ఇదంతా కుచ్చుళ్ళ దగ్గర వస్తుందండి శారీ. ఇది మనం లోపల కట్టుకుంటాం కదా ఆ పార్ట్ అనమాట. ఇదంతా కొంగు అండి. కొంగు కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంతా కొంగు పార్ట్. ఇంకా శారీ అంతా ఇలా ఉంటుందండి ఓవరాల్గా. ఇంకా నెక్స్ట్ ఈ శారీ అండి, దీని బ్లౌజ్ చూపిస్తాను ఫస్ట్ అయితే. ఇది కూడా చాలా బాగుందండి కట్టుకుంటే. కలర్ అయితే చాలా బాగుంది కాంబినేషను. చూడండి అంత వర్క్ అయితే అంత హ్యాండ్ వర్కేనండి. చూడండి పూసలతో ఎంత బాగుందో. ఈ మా చిన్నోడికి పేరు పెట్టేటప్పుడు కట్టుకున్నానండి. ముందు చూపించింది మా పాపకు పేరు పెట్టేటప్పుడు కట్టుకున్నాను. అసలు పట్టు చీరలు మనం కొంటాం కానీ వేసుకొనే వేసుకోమండి, చా ఎప్పుడో రేర్ అనమాట. ఇంకా అక్కడక్కడ ఇట్లా చిన్న చిన్న బిట్స్గా వేశారండి, ఖాళీగా లేకోకుండా. చూడండి నేను దీని కాంబినేషన్గా హ్యాంగింగ్స్ కూడా అవే తీసుకున్నాను. ఇంకా ఇది నామకరణంకి కట్టుకున్నానండి బాబుకి, అందుకే కొంచెం ముడతలు పడినాయి అన్నమాట. అలాగే పెట్టేశాను, అప్పటి నుంచి దాన్ని తీయలేదు, అందుకే ఇలాగుందండి శారీ. ఈ శారీ అండి ఎల్లో అండ్ టమోటా కలర్ ఉంటుంది కదా, రెడ్, అట్లా రెడ్ కాదు అట్లా పింక్ కాదండి, చాలా బాగుంటుంది కలర్ అయితే కట్టుకుంటే. ఇది నేను ఒక్క శాస్త్రంకి కట్టుకున్నానండి. ఇదంతా లోపల పార్ట్ అండి, లోపల కుచ్చులకి పోతుంది. ఇది బార్డర్ అండి. ఇంకా నెక్స్ట్ ఇదైతే కొంగు అనమాట. కొంగు ఎల్లో ఇచ్చారు. ఇది లోపల పోతుంది కదా అండి, ఆ ప్లెయిన్ పార్ట్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా కుచ్చులు కూడా చూడండి, నేను సింపుల్గానే కుట్టించుకున్నాను, అంత హెవీ హెవీ లేకోకుండా సింపుల్గా కుట్టించేసుకున్నాను. అలాగే బాగుంటుందండి, మరీ హెవీ అయిపోతే బాగుండదని నేను కుట్టించుకోలేదు. ఇంకా నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఫస్ట్ బ్లౌజ్ చూపించేస్తాను. ఇది కూడా ఇది శోభా శారీస్లో తీసుకున్నానండి, మా ఊర్లోనే. దీనికి నేను సింపుల్గా కుట్టించేసుకున్నాను ఇలా కుందన్స్తో. ఇవి నేను హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నానండి, ఫుల్ పెట్టించుకోలేదు, హాఫ్ పెట్టించుకున్నాను. ఆ బార్డర్ వరకు వచ్చే విధంగా పెట్టించుకున్నాను. బార్డర్కి కూడా ఇలా ఇచ్చారనమాట, గ్రీన్ అట్లా గోల్డ్ పూసలతో. అంటే డిజైన్స్ మనము నార్మల్ బ్లౌజెస్కి కూడా ఎప్పుడైనా కుట్టించుకోవాలన్నా కుట్టించుకోవచ్చు అండి. పిల్లలకి కూడా మనం పట్టు లంగాలకి కావాలంటే నెక్గా అలా కుట్టించుకోవచ్చు. ఇంకా శారీ అయితే పెళ్ళైన నెలకు అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పెడతారు కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అప్పుడు కట్టుకున్న చీర అండి. లాస్ట్ అదేనండి, ఇంక అస్సలు కట్టుకోలేదు, ఒక్కసారి కట్టుకున్నాను అంతే పెళ్ళైనప్పటి నుంచి, ఆ వడి ఒడిబియ్యం పెట్టేటప్పుడు అంతే. ఇంకా ఇక ఇదైతే అంతా కుచ్చుల పార్ట్ అండి. ఓవరాల్గా లోపలంతా ఇలా వస్తుందండి. బార్డర్ పింక్ ఇచ్చారండి. అసలు కాంబినేషన్ ఎక్కువ పింకే ఉందన్నమాట. నాకు పింక్ ఎక్కువ వద్దు అని ఇంకా బ్లౌజెస్ అన్నీ పింకే అయిపోతాయి. సో డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాను ఇంకా నేను. ఇది కొంగు పార్ట్ అనమాట. ఇది నా పెళ్ళి పట్టు చీర అండి. ముహూర్తం అప్పుడు కట్టుకుంటాం కదా, అప్పుడు చాలా బాగుంది. వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో, చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. చాలా తక్కువ తీసుకున్నారు వర్క్కి, చాలా వర్క్ ఉంది. ఇది అంతా హ్యాండ్ మేడేనండి. ఎంత బాగుందంటే ఫినిషింగ్ అయితే చాలా బాగొచ్చింది. మీకే అనిపిస్తుంటుంది ఇంత వర్క్కి అరౌండ్ సిక్స్ థౌజండ్ అలా ఏమో తీసుకున్నారు, ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కదా. ఈ వర్క్ అంతటికి నాకు తెలిసి సిక్స్ థౌజండ్ అలా తీసుకున్నారనుకుంటా. చాలా బాగుంది ఇదైతే. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, సూపర్గా ఉంటుందండి. ఫొటోస్కి కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ముహూర్తం అప్పుడు కట్టుకుంటే చూడండి ఎంత హెవీగా ఉందో, బరువు కూడా చాలా ఉందండి. మనకు కనపడదు కానీ చాలా చిన్న చిన్నగా కూడా చాలా బాగా వేశారు. అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ కూడా వేశారు బ్లౌజ్కి. ఇవి వైట్ అండ్ గోల్డ్ ఉన్నాయి కదండి, అవి ఒక్కటి రాలిపోయాయి అన్నమాట. కొన్ని కొన్ని మిగిలినవన్నీ అలాగే ఉన్నాయి, ఏది కానీ చెడిపోలేదు. ఇది ఇంకా శారీనండి. ఇది ఇది కూడా నేను ధర్మవరంలోనే తీసుకున్నాను. చాలా బాగుంది శారీ, గోల్డ్ అండ్ పింక్లో పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. ఎక్కువ పింకే ఉందండి కాంబినేషను.
ఏవైనా చూడండి పింక్ కాంబినేషన్ ఎక్కువ ఉన్నాయి. కానీ ఇంకా ఇది బాగుందని నేను తీసుకున్నాను. ఇంకా ఇది కూడా నేను పెళ్ళైనప్పటి నుంచి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి కట్టుకున్నానండి టూ ఇయర్స్ బ్యాక్. ఇంకా అదే లాస్ట్. అసలు తీసుకుంటాం కానీ మనం కట్టనే కట్టమనిపించింది నాకు కూడా. కానీ ఇంకా తప్పదు కదా, మ్యారేజెస్ అప్పుడు తీసుకోవాలి. ఇంకా ఈ పింక్ పార్ట్ అంతా కొంగు అండి. ఓవరాల్గా శారీ ఇలా ఉంటుంది. ఇది ఇంకొక శారీ అండి. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది కూడా శోభా శారీస్లో తీసుకున్నాను. కాంబినేషన్ కూడా బాగుందండి. చెప్పాను కదా ఎక్కువ పింకే ఇచ్చారు బార్డర్కి కానీ కొంగు కానీ బ్లౌజెస్కి కానీ. నాకు ప్రతిదీ ఇంక అవే అయిపోతుందని డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాను బ్లౌజెస్. ఇవి కూడా మా ఊర్లో కుట్టించుకున్నానండి. మగ్గం వర్క్ చాలా సింపుల్గానే కుట్టించేసుకున్నాను. అన్నిటికీ హెవీగా వద్దని సింపుల్గా కుట్టించేసుకున్నాను. ఇలా ఉందని ఓవరాల్గా అయితే ఇలా ఉంది. దీనికి కూడా నేను హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్సే పెట్టించుకున్నానండి. ఇది ముందర పార్ట్. ఇంకా నేను హ్యాంగింగ్స్ కూడా సేమ్ అదే కలర్లోనే తీసుకున్నానండి. గోల్డ్ కలర్లో తీసుకున్నాను, మ్యాచింగ్ అయిపోతుందని. ఈ శారీ నేను ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు కళ్యాణ మండపంకి వెళ్తాం కదండి, అప్పుడు కట్టుకున్నానండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు. ఇంకా అక్కడ నేను లెహెంగా వేసుకున్నాను అనమాట. అది కూడా లెహెంగా నేను వేరే వీడియోలో పెడతాను. అన్నీ ఇందులోనే అంటే లెంత్ ఎక్కువ అయిపోతుందండి. లెహెంగా అయితే నేను తీసుకున్నా కానీ అస్సలు వేసుకోలేదు. రిసెప్షన్లో వేసిండేదేనండి. నేను అది కూడా వీడియో పెడతాను సపరేట్గా. ఇంకా ఇదంతా కొంగు పార్ట్ అండి. ఆ మెంతి కలర్ పార్ట్ అంతా ముందర పార్ట్ అండి. కుచ్చులకి కం కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది శారీ. ఇంకా ఈ శారీ అయితే మా సిస్టర్ మ్యారేజ్కి తీసుకున్నానండి. దీని బ్లౌజ్ సరిగ్గా లేదు, అందుకే చూపించలేదు. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుందండి, గ్రీన్ అలా. ఇదంతా కుచ్చుల పార్ట్, ఇది బార్డర్ అండి. దీని దీనిలాగే వచ్చింది బ్లౌజ్ కూడా, కానీ అది సరిగ్గా లేదు, అందుకే చూపించలేదు. ఇంకా ఇది లోపలికి వెళ్ళిపోతుందండి. ఇదంతా కొంగు పార్ట్. నా సీమంతం శారీస్, రిసెప్షన్ లెహెంగా అవన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి. వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe to Hethvika Talks. మీకు ఏవైనా బ్లౌజెస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే. Thank you for watching.